ఉండు ఉండు, కదిలించొద్దు.
రోజు కార్మిక, రైతాంగ, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ మహాధర్నా కార్యక్రమానికి సంబంధించి ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శులు కమ్యూనిస్ట్ పిఎల్ నరసింహులు గారు, కమ్యూనిస్ట్ శ్రీనివాసులు గారు ముందరికి రావాలని ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ధర్నా కార్యక్రమానికి సంఘీభావంగా ముందరికి రావాలని కోరుతూ ఈ ధర్నా కార్యక్రమాన్ని కమ్యూనిస్ట్ రామాంజులు గారు ప్రారంభ.
గారు, అలాగే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క సంఘీభావంగా వచ్చినటువంటి రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడుగడి శ్రీకాంత్ రెడ్డి గారికి మరియు ఇతర ప్రజా సంఘాల వారికి కూడా కూడా ఐదు వందల జిల్లాల్లో ఈ యొక్క మహాధర్నా కార్యక్రమానికి సంయుక్త కిసాన్ మోర్చా మరియు ఆల్ ట్రేడ్ యూనియన్స్ మతాలకు, ప్రాంతాలకు, ఆర్థిక ప్రభుత్వాలు కార్యక్రమాన్ని చెప్పేసి ఈ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మరోవైపు ప్రభుత్వం రిజర్వేషన్లు చేయకుండానే జరుగుతూ ఉంది. రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కీమ్ వర్కర్లు అయితే వీళ్ళందరినీ కూడా తొలగించడమే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నారు. సంబంధిత ఐదు సంఘాలు అయితేనేమి, ఏడు సంఘాలు పనిచేస్తా ఉన్నాం.
కార్మికుల ఐక్యత,
గతంలో మేము చేసిన తప్పిదాల వల్లే ఓటమి పాలైనాం, పరివర్తన చెందినాం. భవిష్యత్తులో తప్పులకు, పొరపాట్లకు, తప్పిదాలకు అవకాశం ఇవ్వకుండా ఈ సొసైటీ, ఈ సమాజాన్ని ముందుకు తీసుకుపోతాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితేనేమి, స్కీమ్ వర్కర్లు అయితేనేమి, భవన నిర్మాణ కార్మికులు అందరికీ కూడా మీరు కష్టాల్లో భాగస్వాములై మేము ఉంటామని చెప్పి వచ్చినటువంటి మన శ్రీకాంత్ రెడ్డి సార్ గారికి అఖిలపక్ష కమిటీల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పుడు ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ శ్రీనివాసులు గారిని మాట్లాడాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాను.
ఆశిస్తున్నాము. అలాగే గతంలో చెప్పిన ముందుకు పోవాలని, లేదంటే ఇలాంటి ఉద్యమాల్ని మేము కూడా
లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి డెబ్బై కోటి అందరూ కలిసి రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలిసి ముగిస్తాం.
కార్మికుల ఐక్యత.